ఆడవాళ్ళు తలస్నానం ఎప్పుడు చేయాలనేది చాలా మందికి అనుమానంగా ఉంటుంది. సో తెలియక ఎప్పుడు పడితే అప్పుడు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు వస్తాయి. ఏ రోజు తలస్నానం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
తలస్నానం చేయడానికి సోమవారం కూడా చాలా మంచిది. శివుడికి, చంద్రుడికి సంబంధించింది కాబట్టి ఈరోజు చేయడం వల్ల సురక్షితంగా మంచిగా ఉంటారు. మనసు కూడా శాంతిగా ఉంటుంది. భావోద్వేగ స్థిరం అనేది ఉంటుంది. అలాగే బుధవారం రోజు బుధుడికి సంబంధించింది కాబట్టి ఈ రోజు కూడా తలస్నానం చేయటం వల్ల తెలివితేటలు పెరుగుతాయి, మనస్సు సమతుల్యంగా ఉంటుంది. అన్నింటికంటే ముఖ్యంగా అద్భుతమైన ఫలితాలు అయితే వీళ్ళకి వస్తాయి. ఇక శుక్రవారం రోజు తలస్నానం చేయడం అనేది చాలా శుభప్రదంగా భావిస్తారు. ఎందుకు అంటే శుక్రుడు లక్ష్మీదేవికి సంబంధించింది కాబట్టి ఈ రోజు తలస్నానం చేయడం అదృష్టంగా భావిస్తారు. సౌందర్యానికి, ఆకర్షణకు కూడా మంచి వైబ్స్ అయితే ఉంటుంది. అలాగే తలస్నానం మంగళవారం రోజు అస్సలు చేయకూడదు. ఈరోజు అంగారకుడికి శక్తికి సంబంధించింది కాబట్టి ఈ రోజు తలస్నానం చేస్తే చికాకు, అనవసరమైన ఖర్చులు, అలసట ఇవన్నీ కలుగుతాయి. సాంప్రదాయం ప్రకారం మంగళవారం రోజు చేయకూడదు. అలాగే తలస్నానం ఖచ్చితంగా చేయకూడని రోజుల్లో గురువారం కూడా ఒకటి. బృహస్పతికి సంబంధించింది కాబట్టి ఈరోజు సంపద, ఆధ్యాత్మికత ఎదుగుదల, సంపాదనపై ప్రతికూల ప్రభావం చూపుతుంది కాబట్టి ఈ రోజు కూడా చేయకూడదు. శనివారం రోజు శనికి సంబంధించిన కర్మశక్తి కలిగి ఉంటుంది కాబట్టి ఈ రోజు తలస్నానం చేయడం వల్ల ఆటంకాలు లేదా ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది. ఈ రోజును కూడా అస్సలు తలస్నానం చేయకూడదు అని చెప్పబడింది. అలాగే ఆదివారం రోజున సూర్యుడికి సంబంధించింది కాబట్టి తలస్నానం నిషేధం కాబట్టి ఈ రోజు సూర్యుడికి వేడి చల్లని నీరు తగలడం వల్ల తలనొప్పి, అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ నియమాలు తప్పక పాటించండి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.